ఈరోజు మనం ఫాల్స్ ఎవిడెన్స్ గురించి తెలుసుకుందాం. ఫాల్స్ ఎవిడెన్స్ అంటే తప్పుడు లేదా అబద్ధపు సాక్ష్యాలు మరియు సాక్షుల గురించి తెలుసుకుందాం. కొందరు విట్నెసెస్లు అంటే కొందరు సాక్షులు కోర్టుల యందు ప్రమాణం చేసి, దేవుని ఎదుట దేవుని మీద ప్రమాణం చేసి, అంతా నిజమే చెబుతాను, నిజం తప్పించి మరేది చెప్పను అని మరీ ప్రమాణం చేసి ఉద్దేశపూర్వకంగా కొందరు సాక్షులు, కొందరు విట్నెసెస్లు కోర్టుల యందు తప్పుడు సాక్ష్యాలను చెబుతుంటారు, తప్పుడు సాక్ష్యాలను సృష్టిస్తుంటారు. ఈ విధంగా తప్పుడు సాక్ష్యాలను చెప్పే వారిని కోర్టు గుర్తించిన లేదా వీరు తప్పుడు సాక్ష్యాలను చెబుతున్నారు, తప్పుడు సాక్ష్యాలను సృష్టిస్తున్నారు అని కోర్టుల యందు నిరూపణ అయినప్పటికీ సదరు విట్నెస్లపై, సదరు సాక్షులపై కోర్టు వారు B N S Bharatiya Nyaya Sanhita two thousand twenty three యాక్ట్లోని section two twenty nine ప్రకారం అటువంటి తప్పుడు సాక్షులు చెప్పేవారిపైన కోర్టు వారు ఏడు సంవత్సరముల వరకు జైలు శిక్ష విధింపబడుతుంది. అదేవిధంగా టెన్ థౌజండ్ రూపీస్ వరకు ఫైన్ కూడా విధింపబడుతుంది. కాబట్టి గౌరవ న్యాయస్థానముల ఎదుట కోర్టుల యందు తప్పుడు సాక్ష్యములను చెప్పుట కానీ, తప్పుడు సాక్ష్యములను సృష్టించుట కానీ చేయరాదు. Thank you so much. Me Challa Sivakrishna advocate.